గౌరవ ముఖ్యమంత్రి గారు మక్తల్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఆర్అండ్బి శాఖ ద్వారా ఎప్పటికెళ్ళో పెండింగ్ లో ఉన్న మక్తల్ నుంచి నారాయణపేట రోడ్డు వరకు 4 లైన్ల రోడ్డు 210 కోట్ల రూపాయలతోని వారి చేతుల మీదుగా ఈ రోజు శంకుస్థాపన చేసుకొని పనులు కూడా త్వరలోనే మొదలు పెట్టిపోతున్నాం. దాంతో పాటు జూరాల డ్యాంని సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని కృష్ణా నది మీద ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో 122 కోట్లతోని ఇవాళ ఆర్అండ్బి శాఖ టెండర్లు కూడా పిలిచి 10-15 రోజులలో పనులు కూడా ప్రారంభించి ఆత్మకూరులో, నారాయణపేట, వనపర్తి, గద్వాల్లోని జూరియాల్, ఆత్మకూరు, కొత్తపల్లి మండలాలకు రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. హైదరాబాద్ నుండి మంత్రాలయం, ఆత్మకూరు ఈ రోడ్లే కాదు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనం అందరూ కూడా ఊహించలేదు. మీరందరూ కూడా దాదాపు 8,000 కోట్లతోని మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్ అంటే ఒకటే 52 కిలోమీటర్ బ్రిడ్జితోని ఇవాళ నేషనల్ హైవే మినిస్టర్ గడ్కరీ గారి దగ్గర, ప్రధానమంత్రి గారి దగ్గర నాతో పాటు వారు ఎమ్మడి ఉండి ఇది కావాలని చెప్పి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మాతో పట్టడమే కాదు, ఇవాళ చూసిన 10 ఏళ్ళు ఎక్కడ రోడ్లు ఎక్కడ వేయలే. ఇవాళ గ్రామాలకు వెళ్ళి మండల కేంద్రాలకు, మండల కేంద్రాలకు వెళ్ళి జిల్లాల కేంద్రాలకు దాదాపు 20,000 కోట్లతోని హ్యామ్ పద్ధతిలో టెండర్లు పిలుచుకొని ఇవాళ అన్ని కూడా డబల్ రోడ్ ఏడుస్తున్నాం. ఒక ఆర్అండ్బి శాఖ ద్వారా 11,399 కోట్లతో ఎప్పుడు చరిత్రలో లేదు, తెలంగాణ చరిత్ర కాదు భారతదేశంలో ఇలాంటి రోడ్లు ఎక్కడ లేవని ఒక 2.5 సంవత్సరాల్లో అందరూ కూడా అనుకునే విధంగా ఆ టెండర్ల కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ప్రధానమంత్రి, కేంద్ర మంత్రుల్ని కలుసుకొని ఇలా హైదరాబాద్ బెంగళూరు కానీ, హైదరాబాద్ విజయవాడ కానీ, గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేలు, బుల్లెట్ ట్రైన్లు, హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీతో పాటు ఎన్నో కార్యక్రమాలు మీరందరికీ చూస్తున్నారు.